ముందుగా ఆలస్యమైనందుకు క్షమించాలి. Thank you for inviting me into this program taken up by Malabar. World Hunger Free డేని పురస్కరించుకొని మేము చేస్తున్నటువంటి కార్యక్రమం ఖమ్మం పట్టణానికి కాకుండా తెలంగాణ ప్రా- రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక పట్టణాల్లో విస్తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు చేసేటువంటి ప్రతి సహాయ కార్యక్రమాల్లో మీ అందరం కూడా తప్పకుండా తోడ్పాటు అందించి, ఎక్కడ ఏ అవసరం ఉన్నా, ఏ మా మాతో ఏ హెల్ప్ కావాలన్నా కూడా you can feel free at any point of time. We are there for you. We are wishing you all the team very good luck and happy business again. Thank you.
Ramarao గారు, నిహార్ గారికి, మా young and dynamic future Khammam leader అన్న యుగంధర్ అన్నకి, మా ప్రదీప్కి, అదేవిధంగా ఆసిఫ్ గారికి, ఇంకా ముందు అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా వరంగ్ వరల్డ్ హంగర్ డే ఈ రోజు, మరి దాన్ని పురస్కరించుకొని హంగర్ ఫ్రీ వరల్డ్ చేయాలనే ఆలోచనతోటి మరి మలబార్ వాళ్ళు మలబార్ వాళ్ళు ఇక్కడ పెట్టిన ఫస్ట్ ఇయర్ నుంచి కూడా కార్యక్రమం చాలా చేస్తున్నారు. ఎందుకంటే వరదలు వచ్చినప్పుడు కూడా చాలా మంది నిత్యావసర సరుకులు ఇచ్చారు స్కూల్ పిల్లలకి, కాలేజీ పిల్లలకి. నిజంగా ఈ అంటే యాక్చువల్ గా ప్రాఫిట్ వచ్చి టూ పర్సెంట్ చేయడం గొప్ప, కానీ వీళ్ళు five percent of the profit లో చేస్తారంటే గొప్ప విషయం. మరి ఈ రోజు ప్రతిరోజు డెబ్బై వేల మందికి మీల్స్ ప్యాకెట్లు, అదేవిధంగా సంవత్సరానికి రెండున్నర కోట్ల మందికి, అంటే రెండు రెండు కోట్ల యాభై లక్షల మందికి మరి ఫుడ్ ప్యాకెట్ అందజేయడం అంటే గొప్ప విషయం. ఇంకా మీరు రామారావు గారు, నిహార్ గారు కానీ మా ఖమ్మంలో ఇంకా ఎక్కువ చేయండి మిగతా సిటీస్ కంటే. ఎందుకంటే మాకు కూడా మా ఖమ్మంలో ఎక్కువ చేయాలని ఆలోచన మాకు ఉంటుంది కాబట్టి మా అన్న కూడా ఎప్పుడు యుగంధర్ మీకు అందుబాటులో ఉంటారు. ఏ యుగంధర్ చెప్పినా కూడా మీరు చేయాలి, ఎందుకంటే అన్న చేసేది కూడా పూర్ పీపుల్ కోసం చేస్తారు. మా మంత్రి తుమ్మల నాగేశ్వర గారు వారి తనయుడుగా యుగంధర్ గారు కూడా ప్రతి ఒక్కరు నిత్యం అందుబాటులో ఉంటారు. ప్లస్ ఆయన గారి దగ్గర ఆయన గారి దగ్గర చాలా మంది వచ్చి అడుగుతుంటారు సర్వీస్. ఆయన సొంతంగా చేస్తారు, ప్రభుత్వం నుంచి చేస్తారు, మీలాంటి చారిటీ సంస్థల నుంచి కూడా చేస్తారు. కాబట్టి ఎప్పుడు మా అన్న అడిగినా కాదనకుండా చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ధన్యవాదాలు. పెద్దలు నాయకులు యుగంధర్ గారికి అండ్ అలాగే నాయకులు అమర్త మురళి గారికి, అఫ్ కోర్స్ my brother Asif గారికి అండ్ స్టోర్ మేనేజర్ నిహార్ గారికి, రామరావు గారికి అండ్ హోల్ స్టాఫ్ అండ్ ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ. First of all, I would like to congratulate and uh, I wish you all the best, the whole Malabar group, especially the Khammam uh, uh, team. Uh, you've been doing wonderful job because I've been here uh, since uh, past two years also. So you've been doing a great job. So ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా చేస్తున్నారు సిఎస్ఆర్ ఈవెంట్స్ కింద. వరల్డ్ హంగర్ డే సందర్భంగా హంగర్ ఫ్రీ వరల్డ్ అనే కాన్సెప్ట్ తోటి, because I think this was taken as an inspiration from the U N's Sustainable Development Goals phase two. Uh,
World hunger free what's I think. So దాన్ని బేస్గా తీసుకొని ఆ, ఆకలితోటి ఎవరు ఉండద్దు అనే ఒకే ఒక కాన్సెప్ట్ తోటి ఆ, రోజుకి డెబ్బై వేల మందికి మీల్స్ ఇవ్వడం it's not simple thing. So ఇలాంటి సిఎస్ఆర్ ఈవెంట్స్ కింద వరల్డ్ హంగర్ డే సందర్భంగా ఈ రోజు ఈవెంట్ చేస్తున్నా కూడా చాలా చాలా చారిటీ ఈవెంట్స్ చేస్తా ఉన్నారు మలబార్ నుంచి. ఇందాక మనం చూసాము, మెడికల్ ఎక్విప్మెంట్ ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేయడం కాడ నుంచి గ్రాండ్ మా హోమ్స్ అని ఓల్డ్ ఏజ్ హోమ్స్ అండ్ అలాగే ఫ్రీ అంబులెన్సెస్ హైవేస్ లో తిరగడం. సో ఇలాంటి వండర్ఫుల్ యాక్టివిటీస్. సో చాలా మంది అంటే డబ్బులు సంపాదించుకోవడానికి బిజినెస్ పెట్టుకుంటా ఉంటారు. బట్ ఒక ఒక కార్పొరేట్ స్థాయి ఇలాంటి గోల్డ్ రిటైల్ అవుట్లెట్స్ పెట్టుకొని సొసైటీ కోసం ఏదో చేయాలి అని ఒక your chairman has done wonderful job. So every corporate company does this, but ఇంత భారీ స్థాయిలో major scale doing this not simple thing. So once again, I'd like to congratulate and appreciate uh, your whole efforts and uh, thanks thanks a lot uh, for calling me here, uh, for making me a part of this wonderful program. So మీ అందరు కూడా మరొకసారి uh, ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very.
C S R activity. ఏదైనా ఒక కంపెనీ తన ప్రాఫిట్ ఓన్లీ టూ పర్సెంటేజ్ మాత్రమే, as per government norms two percentage మాత్రమే గవర్నమెంట్ కి పే చేస్తుంది లైక్ సిఎస్ఆర్ యాక్టివిటీస్ కోసం. But as a Malabar chairman five percentage contribute చేస్తుంది కంపెనీ. సో దీంట్లో ఇప్పటి వరకు company three hundred and ten C R investment చేసింది. సో మూడు వందల పది కోట్లు కంపెనీ కంప్లీట్ గా ఇండియాలో సో ఇప్పటి వరకు ఇన్వెస్ట్మెంట్ చేసింది. అండ్ అప్కమింగ్ కూడా చేయడానికి కూడా కంపెనీ టుడే బిగ్ గా లాంచ్ చేస్తుంది. India wide C S R activity today launching కూడా చేస్తుంది. సో దీంట్లో వచ్చేసి మనకి ట్వంటీ స్టేట్స్ కవర్ అవుతుంది. మనం ఇచ్చే ఈ ఫుడ్ అవ్వచ్చు, like meals distribution, micro learning centers, grandma homes, medical inventions, ఇవన్నిటికీ కంపెనీ ఈ అమౌంట్ ని యూజ్ చేస్తుంది.